అవిద్యానాం అంతస్తిమిరమిగరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతశరీం దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలదౌ నిమగ్నానాం ద్రౌష్ట్రాం మురరిపువరాహస్య భవతి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురవే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీదేవి ఓం వారాహి పరబ్రహ్మణే నమః. ఓం నమః శివాయ. మంచిదమ్మా శ్రీదేవి గారు, లైవ్లో వచ్చినందుకు చాలా సంతోషం అమ్మా. ఓం వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఓ ఇందు గోపిశెట్టి, ఓం నమ శివాయ. మంచిదమ్మా, లైవ్లో పాల్గొన్నందుకు చాలా సంతోషం. వారాహి అమ్మవారి అనుగ్రహం మెండుగా ఉండునుగాక. స్నేహలత గారు, హాయ్ గురువు గారు, ఓం నమ శివాయ. మళ్ళీ పొద్దున్న పడుతుంది నాకు అక్షరాలు.
లేదు, ఇంగ్లీష్లోనే ఉంది. ఇంగ్లీష్.
ఇంగ్లీష్లోనే ఏదో యార వరకు వస్తుంది కదా, ఏదో గుర్తు పక్కన ఏం లేదా? హాయ్ గురువు గారు అని ఉంది కదా, అదే మామూలుగా ఉంది, ఇంగ్లీష్ ఉంది.
ఆ, ఇంగ్లీషే.
Okay okay. Snehalatha గారు, హాయ్ గురువు గారు, మంచిదమ్మా, లైవ్లో వచ్చినందుకు సంతోషం. స్నేహలత గారు, జ్యోతి వేమ ఓం, మంచిదమ్మా. స్నేహలత గారు, గురువు గారు, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సొల్యూషను అమ్మా. మీ ఆయన పిన్ని గారి కూతురు అంటే ఆయన చెల్లెలు గుండా ఆయన టార్చర్ ఉందని చెప్పి చెప్పారు కదమ్మా మీరు. దాని గురించి మనం చేస్తూ ఉన్నాం కదమ్మా. మీరు చెప్పింది కరెక్టేనా? నేను చేసేది కరెక్టేనమ్మా? మీదేనమ్మా అది? స్నేహలత గారు, అవును గురువు గారు, మంచిది. మరి ఇంకా ప్రాసెస్లో ఉందమ్మా. ఇప్పుడు నాకు మీరు చెప్పిన తర్వాత ఆమె నుంచి ఏమన్నా మాటలు వచ్చినాయా? సైలెంట్గా ఉందా? మీ ఆయనకు వచ్చిన ఇబ్బంది లేదు, నాకు ఏదో కావాలని చెప్పి అడుగుతుంది. మాధురి గారు, I pray to the ఏమిటి టు బ్లెస్ you Guruji. మనస్ఫూర్తిగా ఇస్తున్నానమ్మా. అది మామూలుగా ఉంది, ఇంగ్లీష్ ఉంది కదా ఇది.
ఇంగ్లీషే.
ఓకే ఓకే, ఏది ఎలా మార్కు వస్తుంది మనకి దానికోసం. మంచి అమ్మా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి దీవిస్తున్నానమ్మా, ఇబ్బంది లేదు. దేని ఎవరిని వచ్చినా ఎవరిని ప్రార్థన చేసినా కూడా మనస్ఫూర్తిగా నా అనుగ్రహం ఉంటుందమ్మా. స్నేహ గారు, I am a teacher. మంచిదమ్మా. ఇప్పుడు నాకు ఒక సమస్య చెప్పారు, నా ఆత్మబంధువులై ఉంటేనే నాకు ఆ సమస్య చెప్తారు. ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నా బంధువులు, నేను వాళ్ళ శ్రేయస్సు కోరుకుంటూ ఉంటాను. దారిన పోయేవాడితో మనకు పని లేదు. నానేవాడు నా దగ్గరికి వచ్చినవాడు, మనల్ని అడిగేవాడు మన ఆత్మ బంధువు. ఏ సంబంధం లేకుండా మనకి టచ్ కూడా కారు.
శివుడు ఆజ్ఞ లేదు చీమైనా కుట్టదని, ఎవరితో ఏ సంబంధం లేకుండా, ఎవరు శత్రుత్వం లేకుండా ఎవరు కలవరు. ఈ బంధాలన్నీ ఎక్కడో ఉన్నాయి, అందుకనే కలిసి ఉంది. మంచిదమ్మా, టీచర్గా ఉన్నా కంప్లైంట్ చెప్పారు కాబట్టి నేను దానికి అమ్మవారి తరపు చేస్తూ ఉన్నానమ్మా. మీకు ఏం ఇబ్బంది ఉండదు, టార్చర్ ఉండదు. నేను అడిగిన క్వశ్చన్ మీకు సమాధానం చెప్పలే. ఆమె నుంచి ఏమైనా మీకు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఏమైనా వచ్చిందా కంప్లైంట్? అది శ్రీదేవి గారు, my aunty
తెలుగులోనేగా?
ఇంగ్లీష్లో ఉంది ఇది.
తెలుగు పెట్టింది.
అది ఇది అర్థం కావట్లేదు, ఇది వచ్చింది అది.
పెట్టింది తెలుగు.
ఇప్పుడు నేను అదే చూస్తా సెట్టింగ్లో పోతున్నా, ఇప్పుడు తీసేస్తా. ఇప్పుడు
ఇది తెలుగు.
నాకు అది రావట్లే. ఇందాక కూడా అదే వచ్చిందండి, ఇందాక కూడా ఇంగ్లీష్లో వస్తుంది. ఇది ఆటోమేటిక్ ఇది వస్తుంది, ఇది ఏదో వస్తుంది కొత్తది, ఇది నాకు అర్థం కావట్లేదు.
ముందు చూసి
ముందు రాదుగా.
మనం ఆన్ చేసి ఆన్ ఆపేసాను చేస్తావా?
చూద్దాం. బాలాదిత్య గారు కూడా తిరిగి పంపించింది. టూ గురువు అండి. కొంచెం ఇది లక్ష్మణ గారు మనకి తెలియట్లేదు, ఇది ఏదో వస్తూ ఉంది. ఆడ మార్క్ వచ్చి నాకు మీరు చేసిన టైప్ నాకు ఇది రోమన్ అంకెల్లో కనపడుతుందండి. ఒకసారి చూస్తాను నేను చెక్ చేసి. Welcome to ఇదే మళ్ళీ ఇందా అట్లాగే వచ్చింది.
ఒక్కసారి చేయడం, ఒక్కసారి మళ్ళా చేస్తానని.
అందుకే ఇందాక అట్లా పెడితే మళ్ళీ ఏమన్నా ఒకసారి ఆపేసి ఆన్ చేస్తానండి.
ఒక్క నిమిషం.
ఒకసారి 15 మంది లైన్లో ఉన్నారు, మళ్ళీ ఎమ్మటే మళ్ళీ ఆన్ చేయాలా. ఒక రిక్వెస్ట్, ఇది ప్రాబ్లం వచ్చింది, లాంగ్వేజ్ తేడా వస్తుంది ఏదో. ఒక్క నిమిషం. ఛానల్ యాడ్ ఓం ఇప్పుడు కూడా రావట్లా, తెలుగు రావట్లా.
అందుకే ఒకసారి.
ఒకసారి ఆపేసి మళ్ళీ ఆన్ చేస్తాను. ఒకసారి మీరు అన్నీ లైన్లో రాయండి ఒకసారి. ఇది అర్థం కావట్లేదు. ఒకసారి.